అస్సలాము అలైకుం. చాలామంది ముస్లిమ్స్ కుటుంబాలు పవిత్ర గ్రంథం ఖురాన్ను పవిత్రమైన స్థలంలో చాలా పవిత్రంగా భద్రపరుస్తూ ఉంటారు. పవిత్ర గ్రంథం కాబట్టి అలా పవిత్రంగా భద్రపరచటంలో తప్పులేదు. ఎందుకంటే పవిత్ర ఖురాన్ అల్లాహ్ నుండి నేరుగా అవత అవతరించబడిన గ్రంథం కాబట్టి. కానీ అలా పవిత్రంగా భద్రపరచటమైనా లేకుంటే ఆ పవిత్ర ఖురాన్ ద్వారా మనం ఏమైనా ప్రయోజనం పొందుతున్నామా అన్నది ముఖ్యం. ఎందుకంటే అల్లాహ్ ఆ పవిత్ర గ్రంథాన్ని అవతరింపజేసింది మనం ప్రయోజనం పొందాలనే. మనం ఈ గ్రంథం ద్వారా ఏ విధంగా ప్రయోజనం పొందుతున్నాం, ఎంతమందిని ప్రయోజనం పొందుతున్నాం అన్నది మనం మనకు మనం వేసుకోవలసిన ప్రశ్న. నాకు ఈ సందర్భంగా ఒక ప్రఖ్యాత సూఫీ తత్వవేత్త చెప్పిన మాటలు ఇక్కడ గుర్తుకొస్తున్నాయి. దాన్ని షేర్ చేసుకోవటానికే ఇవి ఈ వీడియోను మీ ముందుకు తెస్తున్నాను. ఆ సూఫీ తత్వవేత్త చెప్పింది ఏమిటి అంటే, మీరు పవిత్ర ఖురాన్ను కేవలం కళ్ళతో మాత్రమే చూస్తే మీకు కేవలం అక్షరాలు మాత్రమే కనపడతాయి. అదే మీరు మీ మస్తిష్కాన్ని ఉపయోగించి చూస్తే జ్ఞానాన్ని పొందుతారు. అదే మీరు మనసు పెట్టి చూస్తే ప్రేమను పొందుతారు. అలాగే మీ ఆత్మతో చూస్తే ఆ అల్లాహ్ కనబడతారు. ఇవి ఆ సూఫీ తత్వ చెప్పిన సూఫీ తత్వవేత్త చెప్పిన అద్భుతమైన మాటలు. అందుకే మనం పవిత్ర గ్రంథం ఖురాన్ని కేవలం కళ్ళతో మాత్రమే చూడకుండా ఆత్మతో చూసే వరకు మనం ప్రయాణం కొనసాగిస్తే మన ప్ర ముస్లిం కుటుంబాల్లోని ప్రతి వ్యక్తి ఒక అద్భుతమైన వ్యక్తిత్వం కలిగిన మనిషిగా సమాజంలో తిరుగాడుతూ సమాజ శ్రేయస్సు కోసం పాటుపడుతూ ఉంటాడు. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను. మనం అందరం కూడా పవిత్ర ఖురాన్ను అర్థం చేసుకుంటూ చదివితే దానిలోని అద్భుతం మనకి తప్పకుండా బోధపడుతుంది. మన వ్యక్తిత్వానికి బాటలు వేస్తుంది. సమాజంలో ముస్లిం ఒక ఆదర్శ వ్యక్తిగా ఎదిగిపోతాడు. కాబట్టి ఖురాన్ను, పవిత్ర గ్రంథం ఖురాన్ను అర్థం చేసుకుంటూ మనం సమాజ శ్రేయస్సుకి పాటుపడుతూ పాటుపడుతూ ఉందాం. ఖుదా హాఫీజ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.